దా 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 దా. నీ పేరు?
చిన్న.
పైకెత్తది, పైకెత్తు, పైకెత్తు. ఆ. ఆ, ఎక్కడి నుంచి పాదయాత్ర వస్తున్నావు?
వరంగల్.
ఆ, ఎవరి కోసం?
ప్రభాస్ అన్న.
ఆ, మరి నీకు ప్రభాస్ అంటే ఇష్టమా బాగా?
ఇష్టమనే అన్న, ఇంత పాదయాత్ర చేస్తాను.
ఆ.
ఎక్కడి నుంచి బ్రో?
వరంగల్.
వరంగల్. వరంగల్ నుంచి పాదయాత్రేనా?
ఎప్పుడు బయలుదేరావు?
నాలుగు రోజులు అవుతాను.
కొంచెం పైకెత్తమ్మా.
నాలుగు రోజులు.
నాలుగు రోజులు అవుతుందా? మరి దేనికని నువ్వు పాదయాత్ర ఎందుకు చేస్తున్నావు? ఏం కావాలని?
అన్నతో కొంచెం మాట్లాడాను.
ఉమ్.
అన్న కలవాలి.
ఉమ్?
అన్నకి కలవాలి.
ఉమ్. ఏ ఊరు మీది? వరంగల్.
వరంగల్.
వరంగల్ ఎక్కడ?
అసంబర్తి.
ఓకే. చదువుకుంటున్నావా?
మానేసి.
ఆ.
మరి ఇప్పుడు కలిసేదాకా వెళ్తానే ఉంటావా ఇటు? మరి ఆయన ఉండే జూబ్లీహిల్స్ కదా, నువ్వు వెళ్ళేది ఎక్కడ?
అంటే ఇట్లకెళ్ళి వెళ్తా అండి.
మరి నీ కలవనిస్తారా వాళ్ళు?
ఏమో.
అక్కడ సెక్యూరిటీ ఉంటుంది కదా. మరి అది నువ్వు పాదయాత్ర చేస్తున్నావు పాపం, కానీ ఆయన కలవనియాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.